Or not, ఒక పుస్తకాన్ని నాలుగు వక్కలు చేసేది, నాలుగు ముక్కలు. ఒక పుస్తకాన్ని నాలుగు ముక్కలు చేసి మా రూమ్ లో ఉన్నటువంటి నలుగురం నాలుగు ముక్కలు ఒక్కొక్కడు 5 రోజుల లేదా దాని యొక్క లెంత్ను బట్టి 5 days, 1 week, 10 days target పెట్టుకొని దాన్ని ఫినిష్ చేసిన తర్వాత ముక్కలను మార్చుకునేది. మరి పుస్తకం రేట్ ఎంత? వేల, లక్షల, కోట్ల అంటే 200. ఎంత? నరేష్ కూడా తెలుస్తుంది, కాపిల్ల నరేష్ గారు, ఇగురం టీవీ ఛానల్ పుస్తకాల విలువ తనకు కూడా తెలుసు. 200 రూపాయలు, జస్ట్ 200 రూపీస్ పుస్తకాన్ని మేము నాలుగు ముక్కలు చేసి చదువుకున్నటువంటి పరిస్థితి అప్పుడు ఉంది అంటే ఎంత దారుణమైనటువంటి కండిషన్ మేము ఉంటాం ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు కొన్ని వందలు వేల పుస్తకాలను, కొన్ని లక్షల విలువ చేసినటువంటి పుస్తకాలను ఇక్కడ ఏదో ఈ రోజు కాదు, నేను ఎప్పుడైతే విన్నర్స్ పబ్లికేషన్స్ ను ఎప్పుడైతే స్టార్ట్ చేయడం జరిగిందో తెలంగాణ రాష్ట్రం లోపల నెన్నెల మండలం లోపల ఉండేటువంటి మారుమూల గ్రామం లోపల అక్కడ ఒక లైబ్రరీ పెట్టాం సార్, మీరు బుక్స్ ను డొనేట్ చేస్తే ఇక్కడ సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది. 10 మంది లాస్ట్ గ్రూప్ 2 లోపల చదివారు, 10 మంది లోపల 6గురికి ఉద్యోగాలు వచ్చాయి. మళ్ళీ ఈ గ్రూప్ 2 కూడా ప్రిపేర్ అవుతున్నారు, మీరు కొంచెం సహాయం చేయండి సార్ అని చెప్పేసి అంటే నాకు మహదేవ్పూర్ కు సంబంధించినటువంటి సిఐగా, నెన్నెల మండలానికి సంబంధించినటువంటి ఎస్ఐగా, ఆదిలాబాద్ లోపల ఉన్నటువంటి రుయ్యాడి గ్రామానికి సంబంధించినటువంటి ఒక మిత్రుడు, ఇట్లా రాష్ట్రం లోపల ఉన్నటువంటి మాక్సిమం ఎక్కడి నుంచి మా ఆఫీసుకు కాల్ వచ్చినా లేదా నాకు పర్సనల్ గా కాల్ వచ్చినా we are with you, మేము మీతో ఉన్నాము, ఎందుకంటే పుస్తకాల యొక్క కొనుగోలు బాధ నాకు మాత్రమే తెలుస్తుంది అని చెప్పేసి కొన్ని లక్షల విలువ చేసేటువంటి పుస్తకాలను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళకు మేమే ట్రాన్స్పోర్ట్ ఖరీదు పెట్టుకొని వాళ్ళ యొక్క లైబ్రరీస్ కి పంపించడం జరుగుతున్నది. ఇది ఈ రోజు స్టార్ట్ అయినటువంటి కథ కాదు, ఇది స్టార్ట్ ఎప్పుడో అయింది, కంటిన్యూ కావడం జరుగుతుంది. కానీ మన జిల్లా లోపల మన గ్రంథాలయానికి సంబంధించి ఈ రోజు మిత్రుల యొక్క సహకారంతో మల్లయ్య గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా డేట్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ పుస్తకాలు ఇవ్వడమే కాదు, I have to interact with the aspirants. నేను ఎవరైతే పోటీ పరీక్షార్థులు ఉన్నారో వాళ్ళతో తప్పనిసరిగా నేను ఇంటరాక్ట్ కావాలి అని చెప్పేసేటువంటి ఉద్దేశంతో I have come here. మరి ఇలాంటి తరుణం లోపల జనరల్ గా ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్, ఇప్పుడు చాలా ఉద్యోగాలు వచ్చాయి కదా, టెట్ వచ్చింది, డిఎస్సి వచ్చింది, Group 1 preliminary examination will be held in the month of June, that is dated on 9th రోజు డేట్ ఇచ్చారు. గ్రూప్ 2 కు సంబంధించి ఆగస్ట్ 7th and 8th రోజు ఇచ్చారు. Then group 3కి సంబంధించినటువంటి నవంబర్ 17th and 18th ఇచ్చారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ డేట్ ఇవ్వడం జరిగింది, డిఏఓ డేట్ ఇవ్వడం జరిగింది, డిఎస్సికి సంబంధించిన డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి చాలా మంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ స్టిల్ ఈ రోజుకి ఇప్పటికీ they are at cross roads. వాళ్ళు నాలుగు దారుల మధ్య లోపల నిలబడి చూస్తున్నారు.
Where to go, how to go, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని చెప్పేసి. డిఎస్సి రాయాలా, డిఎస్సి ఎలిజిబిలిటీ ఉంది. లేదా గ్రూప్ 2 రాయాలా, గ్రూప్ 2 ఎలిజిబిలిటీ ఉంది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ జూన్లోనే ఉంది, గ్రూప్ 1 రాయాలా, దాన్ని ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి. ఇలాంటి సందిగ్ధమైనటువంటి కండిషన్స్ లోపల క్రాస్ రోడ్స్ వద్ద చాలా మంది, కొన్ని లక్షల మంది నిరుద్యోగులు నిలబడి ఉన్నారు. మీ అందరికి ఒకటే చెప్తున్నాను, ఏం చెప్తున్నాను అంటే, మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో దాని స్థాయిని మీరు చూడకండి. కొంతమంది కౌన్సిలింగ్ నా దగ్గరికి వస్తుంటారు, వచ్చి ఏం మాట్లాడతారంటే, సార్ నేను గ్రూప్ 1 కొట్టాను సార్, రాష్ట్రం లోపల టాప్ మోస్ట్ సర్వీస్ ఏదైతే ఉందో that is group 1, దాన్నే కొడతా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటా. Okay, very good sir, నేను గ్రూప్ 3 కొడతానని చెప్పేసి కొంతమంది వస్తుంటా. సార్ నేను గ్రూప్ 2 రాస్తానని చెప్పేసి కొంతమంది వస్తుంటా. మీ తెలివి, మీ యొక్క ఎబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మీకున్నటువంటి స్ట్రెంగ్స్ ఏవైతే ఉన్నాయో, మీకున్నటువంటి వీక్నెసెస్ ఏవైతే ఉన్నాయో అది మీకు మాత్రమే తెలుస్తుంది, మీకు మాత్రమే తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు డిస్క్రిప్టివ్ రాసేటువంటి తెలివి లేదు అనుకోండి, తెలివి ఇన్ the sense మీకు డిస్క్రిప్టివ్ రాసేటువంటి ఎబిలిటీ లేదు అంటే క్వశ్చన్స్ కి ఆన్సర్స్ స్పష్టంగా ఎస్సే పాయింట్ ఆఫ్ వ్యూ లోపల రాసేటువంటి ఎబిలిటీ మీకు లేదు అనుకోండి. మీకు ఎలాంటి ఎబిలిటీ ఉంది అంటే క్వశ్చన్ పైన ఇచ్చి 4 కింద ఆప్షన్స్ ఇచ్చినప్పుడు మీరు ఈజీగా దాన్ని అటెంప్ట్ చేసి సక్సెస్ అయ్యేటువంటి రేట్ ఎక్కువగా ఉంది అనుకోండి. మీరు గ్రూప్ 1 రాస్తారా, గ్రూప్ 2 రాస్తారా? గ్రూప్ 2 గ్రూప్ 1 are ఆబ్జెక్టివా డిస్క్రిప్టివా? Whether it is DSC or TET ఏదైనా కావచ్చు. ఓకేనా? మన ఎబిలిటీ ఏంటి? మనకు ఇచ్చినటువంటి క్వశ్చన్స్ కి 4 ఆప్షన్స్ లోపల ఎలిమినేషన్ చేసేటటువంటి ఎబిలిటీ, దాన్ని సులభంగా గుర్తుపట్టేటువంటి ఆ లక్షణం మన లోపల ఉన్నప్పుడు మనకు ఏదైతే ఫిట్ అవుతుందో, మనకు ఏదైతే సెట్ అవుతుందో దాన్ని మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. రాష్ట్రం లోపల అత్యున్నత సర్వీస్ అని చెప్పేసి మనకు ఎలాంటి ఫిట్ లేకుండా, ఎలాంటి అవకాశం లేకుండా, ఎలాంటి లక్షణం లేకుండా నేను గ్రూప్ అనే చదువుతా, గ్రూప్ అనే రాస్తా, గ్రూప్ అనే కొడతా అంటే దానికి ఏమైనా అర్థం ఉందా? ఉందా? For example, my target is I want to become a president of United States. I want to become a president of United States. Is it possible? అవుతుందా? నేను అమెరికా అధ్యక్షుని కావాలని కోరుకుంటున్నా, కలలు కంటున్నా, కలలు కంటా ఉన్న రోజు, ప్రతిరోజు కలలు కంటున్నా. Is it possible? మరి you know Doctor Abdul Kalam, the former president of India, the great scientist of India, Abdul Kalam ఏమన్నారు తెలుసు కదా? కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. నేను అమెరికా ప్రెసిడెంట్ కావాలని చెప్పేసి రోజు కలలు కంటుంటే ఇంట్లో వంటూని మంచిగా బాగా తిని సినిమా చూస్తూ దోస్తులతో ఎంజాయ్ చేస్తుంటే is it possible?
ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. నేనేం చేయాలా? I have to go to US, United States వెళ్ళాలి. అక్కడ నేను సిటిజన్షిప్ తీసుకోవాలి. Then I will fight for president elections. అప్పుడు పాసిబిలిటీ వస్తుంది. అలా కాకుండా ఏం పని చేయకుండా నేను గ్రూప్ 2 కొడతా, ఏం పని చేయకుండా నేను డిఎస్సి కొడతా, ఇక్కడ లైబ్రరీకి వచ్చి బయట ఛాయలు తాక్కుంటా, ముచ్చట్లు పెట్టుకుంటా, ఈసారి నేను కొట్టేస్తా, ఈసారి నాదే, ఈసారి ఫస్ట్ ర్యాంక్ నాదే అని చెప్పేసి అంటే is it possible? పాసిబులా? కాబట్టి నేనేం చెప్తున్నాను అంటే మీకు మీరు ఇక్కడ కూర్చున్న